భూమి పెళ్లి రోజే డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతుందని తెలుసుకున్న నక్షత్ర ఎలాగైనా సరే గగన్ని పెళ్లి చేసుకోవచ్చని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క మీరా శారదని కలవడం కోసం అని చెప్పి శారద దగ్గరికి వెళ్ళి నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు కదా అని చెప్పి గొడవ పడుతూ ఉంటే మీరా ఎందుకు ఇక్కడ అనవసరంగా గొడవ చేస్తున్నావు, ఎవరైనా వింటే బాగోదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నాకు తెలుసు మా ఆయన్ని నా నుండి నువ్వు దూరం చేయాలని ప్లాన్ చేస్తున్నావు కదా, నువ్వు ఇదంతా జరగకుండా ఉండాలంటే మా ఆయనకు విడాకులు ఇవ్వాలి అని మీరా అంటూ ఉంటుంది. సరే మీరా ఇస్తాను అని శారద అంటూ ఉంటే ఇస్తానని చెప్పడం కాదు, నీ కొడుకు గగన్ మీద ఒట్టు వేసి చెప్పు, పెళ్ళికి ముందే ఆయనకు నీకు విడాకులైపోవాలి అని మీరా కండిషన్ పెడుతూ ఉంటే ఇకప్పుడు శారద నా కొడుకు గగన్ సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు మీరా, నా కొడుకు సంతోషం కోసం నేను ఏమైనా చేస్తానని చెప్పి ఒట్టు వేసి విడాకులు ఇస్తానని చెప్పడంతో మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో పూర్ణి అక్కడికి వస్తూ ఉంటే ఇకప్పుడు శారద ఏడవడం చూసి అమ్మ ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదే, కాసేపట్లో అన్నయ్య పెళ్ళి జరగబోతుంది కదా, ఈ పెళ్ళి సవ్యంగా జరుగుతుందో లేదోనని కాస్త భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, ఈసారి ఖచ్చితంగా అన్నయ్య పెళ్ళి జరిగిపోతుంది అని పూర్ణి అంటూ ఉంటుంది. పదవే గగన్ని పెళ్లి కొడుకుని చేద్దామని చెప్పి శారద పూర్ణిని తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. మరోపక్క భూమి కూడా మంగళ స్నానం పూర్తయిన తర్వాత మీరా బిందు దగ్గరుండి భూమిని పెళ్లి కూతుర్ని చేస్తారు. మరోపక్క నక్షత్ర కూడా గదిలో పెళ్లి కూతురు గెటప్ వేసుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, అమ్మాయి నక్షత్ర ఇదేంటమ్మాయి నువ్వు పెళ్లి కూతురులాగా రెడీ అవుతున్నావని చెప్పి అంటూ ఉంటే గోరింటాకు ఎలాగో బావ నన్నే పెళ్లి చేసుకుంటాడు కాబట్టి ఫొటోస్లో వీడియోస్లో నేను అందంగా కనపడాలి కదా, అప్పటికప్పుడు ఈ మేకప్ ఈ రెడీ అవ్వడం ఇదంతా కష్టం కాబట్టి ఇప్పుడే అంతా కూడా సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. మరోపక్క మీరా భూమిని పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత అమ్మ భూమి వెళ్ళి మీ నాన్నగారి ఆశీర్వాదం తీసుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటే భూమి వచ్చి శరత్చంద్ర కాళ్ళకు నమస్కరించబోతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా దూరంగా జరుగుతూ భూమి ఈ పెళ్లి కూతురు గెటప్ ఏంటి అంటే నువ్వు కాంపిటీషన్ కాకుండా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావు అనమాట, అమ్మ కంటే నీకు ఆ గగన్ గడే ఎక్కువ అయిపోయాడా అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న అది కాదు నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే చూడు నీకు నా ఆశీర్వాదం కావాలంటే అది నువ్వు నాట్య కళాకారిణి డ్రెస్లో వచ్చినప్పుడే జరుగుతుంది, అలా కాదని ఇలా పెళ్లి కూతురి గెటప్లో వస్తే నా ఆశీర్వాదం నీకు ఉండదు అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. దాంతో భూమికి ఏం చేయాలో అర్థం కాక గదిలోకి వెళ్ళి కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది.
అప్పుడే భూమి దగ్గరికి చెర్రీ వస్తాడు. భూమి, కాసేపట్లో కాంపిటీషన్ మొదలవుతుంది కదా, వెళ్ళట్లేదా అని అంటూ ఉంటే చెర్రీ, నాకు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. నాన్న ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి డ్యాన్స్ కాంపిటీషన్ని పోస్ట్ పోన్ చేయమని అడుగుదామని పెళ్లి కూతురు గెటప్లో ఆయన దగ్గరికి వెళ్ళాను. కానీ నాన్న అందుకు ఒప్పుకోవట్లేదు. పెళ్ళే క్యాన్సిల్ చేసుకోమని, కాంపిటీషన్లో పాల్గొనమని చెబుతున్నారు. అప్పుడే ఆయన నన్ను ఆశీర్వదిస్తారట. మరో పక్క మీ అన్నయ్య గగన్ కూడా నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ పెళ్లి జరగదన్న విషయం ఆయనకు నేను చెబితే ఆయనకు చాలా కోపం వస్తుంది. ఇక జీవితంలో నా ముఖం కూడా చూడరు అని భూమి బాధపడుతూ ఉంటే, ఒక్కసారి అన్నయ్యతో మాట్లాడితేనే కదా తెలిసేది, అన్నయ్య ఒప్పుకొని పెళ్ళిని పోస్ట్ పోన్ చేయొచ్చు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. వద్దు చెర్రీ అని భూమి అంటూ ఉంటే, సరే మాట్లాడడానికి నీకు భయంగా ఉంటే నేను మాట్లాడతాను అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. రే చెర్రీ చెప్పురా అని అంటూ ఉంటే, అన్నయ్య మీ పెళ్ళి ఎన్ని గంటలకని చెర్రీ అడుగుతాడు. పన్నెండు గంటలకని గగన్ అంటాడు. మరి భూమి కాంపిటీషన్ ఎన్నింటికని చెర్రీ అడుగుతాడు. అది కూడా పన్నెండు గంటలకే అని గగన్ అనగానే, మరి భూమి ఇప్పుడు ఎందులో పార్టిసిపేట్ చేస్తుందన్నయ్య? తను పెళ్లి చేసుకోవాలా లేదంటే కాంపిటీషన్లో పాల్గొనాలా అని అర్థం కాక చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది. మామని ఈ విషయం గురించి అడిగితే కాంపిటీషన్లోనే పాల్గొనాలని ఖచ్చితంగా చెప్పేశారట. కాబట్టి ఇప్పుడు మిగిలింది పెళ్ళి. నువ్వు పెద్ద మనసు చేసుకుని పెళ్ళిని పోస్ట్ పోన్ చేసుకుంటే భూమి కాంపిటీషన్లో పాల్గొంటుందన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో గగన్, లేదు చెర్రీ కుదరదు, ఇప్పుడు కనుక భూమి నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇక నేను జీవితంలో తన ముఖం చూడను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ మాటలకి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. చూసావు కదా చెర్రీ, ఒక పక్కన నాన్న, మరో పక్కన గగన్ గారు, నేను ఏటూ తేల్చుకోలేకపోతున్నాను. ఇటువంటి పరిస్థితి ప్రపంచంలో ఏ ఆడపిల్లకి రాకూడదు అని చెప్పి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చెర్రీ, భూమి నువ్వేం టెన్షన్ పడకు, అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు. నువ్వు పోటీలో గెలవాలని అందరికంటే అన్నయ్యే ఎక్కువగా కోరుకుంటున్నాడు. చివరి క్షణంలో ఏ అద్భుతమైనా జరగచ్చు అని చెప్పి భూమికి చెబుతూ ఉంటాడు. మరోపక్క అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా ఏంటి బావా అలా డల్గా ఉన్నావని అంటూ ఉంటే, భూమి పెళ్లి కూతురుగా రెడీ అయింది అపూర్వ అంటే దాని అర్థం ఆ గగన్ గారిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటే, బావా నువ్వేం కంగారు పడకు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగదు అని అపూర్వ అంటూ ఉంటుంది. నేను డ్యాన్స్ కాంపిటీషన్ జరిగే చోటుకి వెళ్తున్నాను అపూర్వ, నాకెందుకో భూమి నాకే విలువిస్తుందని అనిపిస్తుంది. శోభచంద్ర ఆశయం నెరవేర్చడం కోసమని భూమి ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్లో పాల్గొంటుందని నాకు బలంగా నమ్మకం ఉంది. అందుకే నేను అక్కడికే వెళ్తున్నాను. నా కూతురు ఫైనల్స్లో ఎలా పర్ఫామ్ చేస్తుందో, తను గెలిచి నా భార్య శోభచంద్రని ఎలా గెలిపిస్తుందో చూడాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. మరోపక్క భూమి ఆఖరి నిమిషంలో ఏం జరిగితే అదే జరిగింది. గగన్ గారి కాళ్ళ వేళ్ళ పడైనా నేను ఆయనని తర్వాత ఒప్పిస్తాను, ప్రస్తుతం అయితే కాంపిటీషన్లో పాల్గొంటాను అని చెప్పి భూమి కాంపిటీషన్కి బయలుదేరి వెళ్ళిపోతుంది. భూమి కాంపిటీషన్కి వెళ్ళిపోవడం చూసిన నక్షత్ర ఇప్పుడు ఎలాగైనా సరే భూమి వెళ్ళిపోయిన విషయం ఎవరికీ తెలియదు కాబట్టి నేను పెళ్లి కూతురు గెటప్లో ముసుగు వేసుకుని బావ పక్కన కూర్చుంటాను, బావతో తాళి కట్టించుకుంటాను అని చెప్పి నక్షత్ర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాతతో, గోరింటాకు నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మన్నప్పుడు నువ్వు నన్ను తీసుకువెళ్ళి పీటల మీద కూర్చోబెట్టాలి, అప్పుడు నేను బావతో తాళి కట్టించుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చెర్రీ వినేస్తాడు. అమ్మ నక్షత్ర, ఇంత ప్లాన్ చేస్తున్నావా, నీకు చూడు నేను ఎలా ట్విస్ట్ ఇస్తానో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలా నక్షత్ర భూమి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ముసుగు వేసుకుని పీటల మీద కూర్చుంటుంది. మరోపక్క గగన్ ఆఖరి నిమిషంలో తన డిసిజన్ని చేంజ్ చేసుకుంటాడు. భూమిని నేను ఎంతగానో ప్రేమించాను, అటువంటప్పుడు తన ఆశయాన్ని కూడా నేను ప్రేమించాలి కదా. భూమి వాళ్ళ అమ్మ ఆశయాన్ని నెరవేర్చాలని ప్రయత్నిస్తుంది. కావాలంటే పెళ్ళి తర్వాతైనా చేసుకోవచ్చు, పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోలేనని భూమిని నేను చాలా బాధ పెట్టాను అని చెప్పి గగన్ చెర్రీకి ఫోన్ చేసి, రే చెర్రీ, నేను పెళ్ళిని పోస్ట్ పోన్ చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఇంకేం ఆలోచించకు, వెంటనే కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక అలా చెర్రీ, నక్షత్ర పీటల మీద కూర్చోడానికి వస్తున్నావు కదా, రా, ఈరోజు జరగబోయేది మన ఇద్దరి పెళ్ళి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత చెర్రీ పెళ్లి కొడుకు గెటప్లో రెడీ అయ్యి తలపాగాకు పూలు పెట్టుకొని మొహం కనిపించకుండా మొహం మీద పూలు వేసుకుంటాడు. ఇక ఇదంతా కూడా బిందుకి తెలుసు. ఏంట్రా ఇప్పుడు నువ్వు ఆ రాక్షసిని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అంటూ ఉంటే, తప్పదే, దాన్ని ఇలాగే వదిలేస్తే ప్రతిసారి కూడా గగన్ అనేది భూమికి మధ్యలో వస్తూనే ఉంటుంది. అందుకే దాన్ని పెళ్లి చేసుకుంటే నాకు కూడా ఏ టెన్షను ఉండదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు చెర్రీని పెళ్లి కొడుగ్గా రెడీ చేసి మొహం కనిపించకుండా పూల దండలు వేసి చెర్రీని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. మరో పక్క నక్షత్ర ముసుగు వేసుకొని పీటల మీద కూర్చుంటుంది. ముసుగులో ఉన్న నక్షత్రం చూసి భూమియే పీటల మీద కూర్చుందని అపూర్వ అనుకుంటుంది. మరో పక్క పక్కన కూర్చుంది చెర్రీ అన్న విషయం అపూర్వ కనిపెడుతుంది. ఇదేంటి చెర్రీగాడు పీటల మీద కూర్చున్నాడు అంటే చెర్రీగాడు కూడా భూమిని ప్రేమించాడు కదా, ఆ గగన్ గాడిని మాయం చేసి చెర్రీగాడు భూమిని పెళ్లి చేసుకుంటున్నాడనమాట. ఇది కూడా ఒకందుకు మంచిదే. ఏదో ఒక విధంగా గగన్ గాడితో భూమి పెళ్ళి ఆగిపోతే, చెర్రీగాడితో జరిగిపోతే అది ఈ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని ఒక ఆట ఆడుకోవచ్చు, ఆస్తి అంతా కూడా సొంతం చేసుకోవచ్చు. ఇది ఒక అందుకు మంచిదే అని అపూర్వ అనుకుంటుంది. మరోపక్క మీరా కూడా చెర్రీని గుర్తుపడుతుంది. ఇదేంటి వదిన చెర్రీ పీటల మీద కూర్చున్నాడు అని మీరా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, ఆగు మీరా, అక్కడ కూర్చుంది చెర్రీ అన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు కదా. ఒకందుకు చెర్రీ భూమిల పెళ్లి జరగడం కూడా మన మంచికేలే, అప్పుడు మీ ఆయనకు కూడా ఆ ఇంటికి వెళ్ళే అవకాశం ఉండదు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును వదిన, నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పి మీరా పంతులు గారి దగ్గరికి వచ్చి, పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, పెళ్లి జరిపించండి అని అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ముహూర్తం టైంకి చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. ఇక పెళ్లి జరిగిపోయిన తర్వాత పెళ్లి కూతురి మొహం మీదున్న ముసుగుని తొలగించండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ముసుగు తొలగించడంతో ముసుగులో ఉన్న నక్షత్రం చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత పెళ్లి కొడుకు మొహం మీదున్న పూలను కూడా తొలగించమని పంతులు గారు చెప్తారు. ఇక అక్కడ కూర్చొని ఉన్న చెర్రీని చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. నక్షత్ర తన మెడలో తాళి కట్టింది గగన్ అనుకుని అప్పటి వరకు చాలా సంతోషపడుతుంది. ఇక పక్కనున్న చెర్రీని చూడగానే నువ్వా నా మెడలో తాళి కట్టింది అని అంటూ ఉంటే, ఎస్ నక్షు, నేనే నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి చెర్రీ సిగ్గుపడుతూ ఉంటాడు. ఛ, నేను గగన్ బావ అనుకొని ఇక్కడ కూర్చున్నాను, అటువంటిది నీతో నా పెళ్లి జరిగిపోయిందా అని చెప్పి నక్షత్ర ఫీల్ అవుతూ ఉంటే ఇక అపూర్వ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క భూమి కాంపిటీషన్కి వెళ్ళిన తర్వాత గగన్ కూడా భూమిని కలిసి, నన్ను క్షమించు భూమి, పెళ్లి పోస్ట్ పోన్ చేసుకోవడం కుదరదని నీతో చాలా రూడ్గా మాట్లాడాను అని అంటూ ఉంటే, పర్వాలేదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ ఫైనల్స్లో నువ్వు గెలవాలి అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కూడా అక్కడికి వస్తాడు. అమ్మ భూమి, నాకు తెలుసమ్మా నువ్వు నా మాటకే విలువిస్తావని, నా మాట విని కాంపిటీషన్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కాంపిటీషన్లో నువ్వే గెలవాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా భూమి స్టేజ్ మీద పర్ఫామ్ చేసి ఫైనల్స్లో గెలుస్తుంది. రే గగన్, చూసావా, నా కూతురు భూమి ఫైనల్స్లో గెలిచింది అని శరత్చంద్ర గగన్ ముందు గర్వంగా చెప్తూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర, కాంపిటీషన్లో గెలిచింది నీ కూతురు కాదు, నా భార్య భూమి అని చెప్పి గగన్ శరత్చంద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటాడు. నా కూతురు నీ భార్య అవ్వడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, నన్ను క్షమించండి నాన్న, బావకు నాకు పెళ్లి జరిగిపోయింది. ఈ కాంపిటీషన్లోనే బావ మీరు పెట్టిన ముహూర్తానికే నా మెడలో ఇక్కడే తాళి కట్టేశారు అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని శరత్చంద్రకు చూపించడంతో ఇక శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమిని పెళ్ళైనా చేసుకో, లేదంటే కాంపిటీషన్లో అయినా పాల్గొనమని నువ్వు బాగానే ఇబ్బంది పెట్టావు, కానీ నా భూమిని నేను రెండిటిలో దగ్గరుండి గెలిపించాను అని చెప్పి గగన్ ఎంతో గర్వంగా శరత్చంద్రకి చెబుతూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆ విధంగా భూమి అయితే అటు గగన్ని పెళ్లి చేసుకొని కాంపిటీషన్లో కూడా విన్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.